ఇక్కడ
ఇప్పుడు అన్ని కలుపుకోవాలి.
మళ్ళా సైడ్ ఉంది కదా, ఎడ్జ్ ఉంది కదా, ఇక్కడే ఆ ఎడ్జ్ మళ్ళీ ఎఫెక్ట్ కాకుండా
ఆ.
అంటే ఇప్పుడు బాత్రూంలో పడితే పర్లేదా లేకపోతే ఇటు ఏం కాదు.
ఏడా బాత్రూమ్ లేదు.
అంటే ఈ ఎడ్జికి అటు బయటకి ఎత్తే అయిపోతుందా?
ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది ఉంది కదా ఎడ్జి, మనం ఆ రోజు చెప్పాలి నీకు ఒకటి?
అదే మన ఇది అదే ఎరికి అర్థం అక్కడ. కానీ మన కంపు రెండున్నర ఫీట్లు చూపించిన
ఇట్లా రావాలి, ఇట్లా మళ్ళా రావాలి.
రెండు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇటు ఫీట్ తీసుకుంటాం, ఇటు ఫీట్ తీసుకుంటాం.
అట్లా చేస్తేనే మంచిగా ఉంటుంది. లేకుంటే నువ్వు
ఈ ఫీటు గుంజి దారంతో గుంజి పడితే ఈ మూలస్థానం నుంచి ఇటు కానీ ఇటు కానీ చేయాలి.
చేయాలి. పడితే అటన్న పడాలి, పడితే అటన్న పడాలి,
కనుక అక్కడ ఓకే.
ఇక్కడ నుంచి అటు పడితే ఏం పర్లేదు కదా.
కానీ ఇప్పుడు ఈడ ఉంది కదా, దీన్ని దారం ఎడ్జి తీసుకుంటే మనకు అక్కడ నైరుతి మూల ఉన్నది అక్కడ, ఆ మూలకి నుంచి చక్కగా పోతుంది.
పడితే అటన్న పడాలి, పడితే ఇటు అన్న పడాలి. కానీ మూలలు మాత్రం పడొద్దు.
కనుక ఈ జామ చెట్టు ఎడ్జికి అటు రెండు ఫీట్లు ఇటు రెండు ఫీట్లు ఇటు అటు అటన వేసుకోవచ్చు, ఇటు వేసుకోవచ్చు ట్యాంకులు. కాబట్టి ఇప్పుడు అక్కడ గోళ ఉంది కదా సార్, ఫస్ట్ గోళ అటు అక్కడ అక్కడ వేసుకోవచ్చు, సరిపోతుంది.
ఫస్ట్ మేడం
ఏంది మరి ట్యాంక్ తెచ్చిరా ఓడల్దా ఇది?
మేము మామూలుగా అట్లా వేసిరా.
ఏది ఇదా?
అనుకుంటే దీని గురించి మనం ఇట్లా పెట్టుకోవాలి. ఇదే
ఇప్పుడు అటు ఆ మూలకు రావాలన్నా ఇట్లా రావాలన్నా అట్లా అడుగు.
అయితే ఇక్కడ ప్రధాన ఒక పెద్ద పెద్ద కథ ఉన్నది ఇక్కడ. విషయం ఏంటంటే ఇప్పుడు ఇటు రండి, ఇక్కడ ఇది ఆగ్నేయం కదా, ఈ ఆగ్నేయం కూడా చాలా బలహీనంగా ఉన్నదంట.
ఆ.
ఎంత మీదేనా?
ఇది మా ఇగో ఇదే ఈ చెట్ల ఇదే.
ఇక్కడ నుంచి ఇగో ఇదే రాయి, ఇదే రాయి, ఇక్కడ నుంచి ఇదే ఇగో
ఇది కాదా?
అది కాదు, అది వాళ్ళ
మన ఈ చెట్టు ఉందిగా, గులాబీ చెట్టు
గులాబ్ చెట్టు మీదేనా అది?
ఇది ఈ రాయి అయ్యారు, ఈ రాయి ఎట్టింది.
మాది అది.
అందుకనే అయ్యగారు ఇటు ఈ మూలకు రావాలా, లోపలికి వచ్చేటందుకు ఇట్లా రావాలన్నా మధ్యలో ఉండాలి.
అయితే ఇప్పుడు చెప్పను అమ్మ నీకు.
ఆ.
ఇప్పుడు ఆ అమ్మమ్మ కాంక్ష గోలే ఉన్నది కదా,
ఉమ్.
ఈ నుంచి ఇదంతా ముయ్యండి.
ముయ్యండి అంటే అది వేరే రోడ్డు అయ్యగారు.
అది
ఇది రోడ్డా?
ఆ, రోడ్డు.
అప్పుడు రోడ్డు కింద పోయింది రోడ్డు.
ఇది రోడ్డే.
అంటే ఇప్పుడు మా మా ఇంటి వరకే ఈ రోడ్డు ఇది.
ఆ, ఇటు మీ నుంచి రోడ్డు.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మా ఇంటి వరకే ఇది.
ఇగో ఆ పెంకల కాంచి రోడ్డు
ఇక అటేపు లేదు మళ్ళీ, ఇక అటేపు లేదు ఇక
ఓహోహో, ఇది రోడ్డే ఇది.
ఆ, ఇగో
ఇంతవరకు
అయితే రోడ్డు కాబట్టి మళ్ళీ ఈ నుంచి ఇటు గోడ పెట్టుకొని మళ్ళీ ఇటు సైడ్ పెట్టుకొని ఇట్లా పోవాలి,
కిందికెళ్ళి దారి. ఆ, ఇట్లా పోవాలి. అందుకనే ఇటు.
మళ్ళీ ఇటు సైడ్ ఇటు సెట్ చేసుకోవాలి.
ఆహా లేదు.
పరాయి కూడా పరాయి కూడా పెట్టుకోవద్దా?
కాంపౌండ్ వస్తామా మనం పరాడు కూడా మనం చెట్టు వర మనం పెట్టుకోవచ్చు.
పెట్టుకో.
అంతే.
ఇట్లా పోవండి. ఇప్పుడు అమ్మలీలు పడ్డ కంచెలు కొంచెం ఇసుంటు ఇసుంటుంది వచ్చిన ఇక ఈ నుంచి వీడి వరకు తిరగాలి గోడ ఎప్పుడైనా మూల.
ఆ, ఆ.
మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన గోడ ఆడి వరకు ఆ బస్తా ఉంది చూసినా, ఈ బస్తా తెల్లది ఇది వరకు ఉండాలి. మధ్యలో ఒక ఐదు నాలుగున్నర ఐదు ఫీట్లు ఉంచుకుంటాం. వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఇటు పోయి ఫస్ట్ ఇటు దక్షిణం చూసి మళ్ళీ ఇటు వెళ్ళిపోతాం.
అందుకే నేను అది
ఇది మీరు కలుపుకుంటారు అంటే ఇంకో మార్గం కూడా ఉంటుంది, కానీ ఇది కలపనీయరు కదా.
అది ఆ, అట్లా కాదు.
ఇక ఇప్పుడు కలుపుకున్న అది ఇక వద్దు.
అయినా కలపొద్దులే, ఇట్లా ఎదురు వస్తుంది కదా, దానికి ఎందుకు కలుపుకోవడం?
మళ్ళీ రోడ్డు పడితే ఇల్లు కూడా వేస్ట్.
అట్లనే.
ఈ రోడ్లలో ఇట్లనే ఇక గెట్లల్లో రోడ్లలోనే రోడ్లే ఆక్రమించి అంతే వేసుకున్నారు, అయిపోయింది. ఆ చింత చెట్టు ఉండే అసలు ఆ చింత చెట్టు దాకా ఉండే జాగా.
అక్కడ నుండి అక్కడ దాకా ఉండే రోడ్డు
ఓహో, అట్లుందా?
ఆ ఈ గొడవలు పెట్టుకొని ఇక రాళ్ళు ఇది నాది ఇది
మొత్తం ఆక్రమించారు.
ఇప్పుడు రాను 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 రాను
నాది అని ఆ ఈ
దగ్గరికి
ఇంచు కూడా జరుగుతలేరు.
ఆ జరుపుకుంటా జరుపుకుంటా ఇక్కడ దాకా వచ్చిర్రు. ఇక్కడ దాకా వచ్చి ఇక ఇది గెట్టు వాళ్ళు ఇది ఫిక్స్ చేసారు అన్నట్టు ఇక. ఆ, ఈ గెట్టు.
ఇట్లా అయితే బెటర్ అమ్మయ్య.
ఉమ్,
ఐడియా గుర్తుకుంది కానీ
ఈ నుంచి ఒక ఐదు బిల్లు తీసుకుంటే,
ఉమ్.
ఇక్కడ గుర్తుకుందా నీకు? ఈ నుంచి ఈ నుండి తీసుకొని మధ్యలో అదే ఇది తీసుకొని
ఒక ఐదు బిల్లు తీసుకుంటే వీడికి వస్తుంది స్వామి. ఐదు బిల్లులు తీసుకొని మధ్యలో ఆరు బిల్లు పెడితే ఏం కాదు. మరీ ఐదు అంటే చిన్నగా అయితే
నీ ఇష్టం, నీకు ఎక్కడ ఐదు ఆరు ఫీట్లు పెట్టుకో, ఎటు పెట్టినా కానీ పైన ఒక ఒక ఇంచు రెండు ఇంచులు మళ్ళీ పెట్టాలి.
ఐదు ఆరు ఫీట్లు పెట్టుకోవచ్చు.
ఐదు ఫీట్లు ఆరు ఇంచులు, ఆరు ఫీట్ల రెండు ఇంచులు అట్లా పెట్టండి.
అదే ఒకటి ఎక్కువ అటు ఇటు.
ఒక రెండు మూడు అంగుళాలు రెండు మూడు అంగుళాలు ఎక్కువ పెట్టుకోవాలి.
బండ్లకు దేనికైనా వెనకొస్తాం.
తప్పు.